త్రి పర్వదినాన స్వయంభు రాజరాజేశ్వర స్వామి కొట్లపల్లి హుస్నాబాద్లో ఉన్నటువంటి ఈ దేవాలయం నుండి సర్వేజన సుఖినోభం అందరు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకున్నాం రాబోయే కాలంలో మంచి వర్షాలు రైతుల సుఖ సంతోషాలతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఇక్కడి శాసనసభ్యుడిగా రాష్ట్ర మంత్రిగా నాకు బలాన్ని ఇవ్వమని ఈ కొట్లపల్లి రాజరాజేశ్వర స్వామిని విశ్వసించి ప్రతి శివరాత్రికి బట్టలు తెచ్చే భక్తుడిగా నన్ను ఆశీర్యమని సందర్భంగా వేడుకున్నాను తప్పకుండా నా బాధ్యత నేను చాలా కాలం చాలా సంవత్సరాల నుంచి కొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి దగ్గర కావచ్చు ఉస్మానాబాద్లోని అనేక శివాలయాలకు ప్రతి శివరాత్రికి వస్తా ఈరోజు కూడా దాదాపు పది పదిహేను శివాలయాలను దర్శనం చేసుకున్నాం నియోజకవర్గంలో డెబ్భై శివాలయాలు ఉన్నాయని చెప్తాను తప్పకుండా డెబ్బై శివాలయాలకు సంబంధించి భవిష్యత్తులో అన్ని రకాలుగా మినిమం ఫెసిలిటీస్ కలిగే విధంగా భక్తులకు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం వృధా భక్తులందరినీ కూడా చల్లగా దీవించమని ఆ శివుణ్ణి కోరుకుంటూ మరి సర్వే సుగినోభవ అందరూ బాగుండాలి మేము ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా మన ప్రభుత్వానికి బలం ఇవ్వాలని ఆ మహాశివుని బాలాభిషేకంతో పంచామృతాల పంచామృతాలతో అభిషేకం చేసి వేడుకుంటాను తప్పకుండా మరి రాత్రి లింగోద్భవ పూజలో కూడా అదే కోరుకోబోతాను మేములో ఓడల మంచి ఆర్భాటంగా అనేక పండ్ల రసాలు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ పాలు పంచామృతాలతో సహా జరిగేటువంటి ఒక లింగోద్భవ పూజ అద్భుతంగా జరిగేటువంటి పూజ లోపల గత ఇరవై సంవత్సరాలుగా పాల్గొనేటువంటి ఒక అవకాశాన్ని భగవంతుడు కలిగిస్తూ ఉన్నాడు ఈసారి పట్టు వస్త్రాలు ప్రభుత్వం నుంచి కూడా తీసుకుపోయి అప్పి తప్పకుండా సాయంత్రం ఆ పూజల ద్వారా మరొకసారి అందరూ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ దేశాలు ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విమల రాజరాజేశ్వర స్వామి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నారు